Hi friends, welcome to Vijaya multi cuisine. వచ్చేసిందండి మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటో ఆ మంచి మాట వినేద్దామా? ఆకు ఒక ఆకు రాలుతూ చెప్తుంది, నీ జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెప్తుంది, నీ జీవితమే ఒక రోజైనా గౌరవంగా జీవించమని. ఒక వ్యక్తి చల్లగా చెప్తాడు, ఏంటి అంటే తాను కష్టంలో ఉన్న ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని. ఒక హృదయం నవ్వుతూ చెబుతుంది, అందరి మనసులో మంచి స్థానాన్ని సంపాదించుకో అని. నిజమే కదండి, మనము అందరి మనసుల్లో మంచి స్థానాన్ని సంపాదించుకుంటే ఇంకా మనకి హ్యాపీగా ఉంటుంది. ఈ మంచి మాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నాకు మంచి మాటలు పంపించాలంటే నా insta Id ఉంటుంది, vijayarani k అని ఉంటుంది. మరొక insta Id ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఏం చేయాలి, మన వీడియోస్లో మంచి మాటలు ఉన్నాయి కదా, అవి కూడా చూసేసేయండి. Bye bye, thank you. మరొక మంచి మాటతో ఎదురు చూస్తూ ఉండండి. Bye bye.